నిన్ను కొట్టకూడదా నేను దొరకంగా సార్ జ్యోతిలక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే మీ తమ్ముడు చాలా చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో ఓకే

ఎవరా అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సుక్ష్మి ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నా ఓ శ్రావణి తనైందా లేదు ఏంట దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో సత్యాలుండే కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలౌట్ చేశారు మీ అందరం అందులో షిఫ్ట్ అవుతామండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ అలాగే నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను నేను ఎంత లవ్ చేశాను మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి తీసుకోలేదు నేను వేసి నీ కాదు you love only prostitutes and whores right Um, please kill me hi buddy ipodera జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి ఎక్కించుకుపోతా ఆల్రెడీ ఎక్కించుకుడు ఎక్కించుకుని వెళ్ళిపోయాడు ఎవడో ఎక్కించబోడే ఇచ్చిందాబాయ్ వినంతే ఇవాళ మర్యాదగా జ్యోతిలక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ తో ఆడుకుంటారేంటారా మీకు ఏమైనా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే తొప్పేస్తున్నాడు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్కి చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం ఫోన్ చూడు చిన్న పిల్లడికి చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది కాకెత్తికెళ్లిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్ల లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్కమంటాయి రా పశువుసురు నీకు తగలకపోదురా అయిపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా ఆ ఫోన్ ఇలా ఇవ్వు రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామ్ నా రూమ్ లో పడుకుందు గాని అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గానీ ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఎమ్మ నడుస్తావు నువ్వు సత్యదా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండనే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీరా మీది గుడ్ నైట్ లక్ష్మి రేయ్ ఎక్కడికి నిహాల సత్య రేయ్ సత్య ఆగరే రేయ్ ఓయ్ మీ అక్క పడుకుడక వస్తావా రాను అచ్చా ప్రాక్టీస్ పెడతానే పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇది ఉంది నూరారా తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపుకురాడం అందుకు రా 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 అని ఒకటే గోళ తీరా చూస్తే బెబ్బె లేపుకొచ్చి వదిలేసాడు నా స్వామి రంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మ నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడండి నమస్తే నమస్తే అండి పండిత్జి దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్ళికొడుకు పేరు ఏంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయం అమ్మా జ్యోతిలక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానా విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆహా అమ్మాయినండి పెళ్లి కూతురు జ్యోతిలక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలు అవి నాకు తెలీదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా ఆ లైవ్ లో కాదు వేరేదో లైవ్ లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ కాంజనసంగులో చూసుంటారమ్మా మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయి కంపెనీ రామ రామ నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి కూడా గంగాబాయి కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలీదు తెలీదు కానీ ఆయనకు అర్థమవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేను ఎందుకు వెళ్తానండి అక్కడికి తెలీదు సారు సరోజకి వీర అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి అదేదో మాయ ఉంటుంది మందు పెట్టేసి ఉంటుంది వాళ్ళక్కోకర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడే ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెనస్ గురించి ఆడాడు అంటే ఊరుకోండి రండి నా షోటర్ తీసుకోండి ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు అందరూ వినండి రేపు మన జ్యోతి లక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిత్జీ ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్లి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు ఎక్కడ చెప్పు ఎక్కడా Bertambah, pakat di. Digo tu, seketiigo उसको అన్నా ఈ ఫైటింగ్ లెంట నువ్వేదమ్మా మీరు ఆల్రెడీ సరోజ చెప్పు నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంటవుందని అయితే ఇప్పుడు ఏమంటావు లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే మమ్మల్ని ఎలాగైనా తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు చూసుకుంటా కదా Да, да!